సందర్భంగా ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము 18 సంవత్సరాలు నిండిన వారికి ఓటు హక్కు కల్పించి మన ఓటర్లని ఎక్కువగా బలపరిచేందుకు, ఎక్కువ మందిని ఇంకా ఓటర్లుగా చేర్చి మన ప్రజాస్వామ్యాన్ని ఇంకా బాగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈ జాతీయ ఓటు దినోత్సవాన్ని 2011వ సంవత్సరంలో మన స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ జాతీయ ఓటు దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఇది మనకి 15వ జాతీయ దినోత్సవము 2011లో ఏర్పాటు చేయబడినది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ రోజు వాళ్ళు ఒక సభ పెట్టుకొని ఈ ఓటర్లు మనకి చాలా తక్కువగా ఉండటం వల్ల ఇంకా పెంచాలని చెప్పేసి 21 సంవత్సరం ఉన్నటువంటి ఆ వయసుని 18 సంవత్సరాలకి తగ్గించి 1990 సంవత్సరం నుంచి ఈ 18 సంవత్సరాలకి దీన్ని ఏర్పాటు చేయడం జరిగినది. అట్లాగే మన రాజ్యాంగాన్ని ఇంకా పెంపొందించడానికి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కుల, మత, వర్గ, వర్ణ భేదం ఎలాంటి సామరస్యం లేకుండా ప్రతి ఒక్కరూ సార్వభౌమాధికారం ఉపయోగించుకుని ఓటు వేసుకోవాలనేసి ప్రతి ఒక్కరికి ఈ జాతీయ దినోత్సవం తెలియపరచాలనేసి మనకి ఒక ముఖ్య ఉద్దేశం తెలియపరుచున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. ఈ ఓటు హక్కు అనేది మన భవిష్యత్తు. దీన్ని మనము ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఒక నాయకుడిని ఎన్నుకోవాలంటే ఒక బలమైన నాయకుడు ఉండాలి. దాన్ని కాబట్టి మనము మన భవిష్యత్తు మనం నిర్మించుకోవాలంటే మనకు తగ్గ నాయకుడు మనం ఎన్నుకోవాలి. కాబట్టి అది సర్పంచ్ కాడి నుంచి మనకి ఎవరైతే మనకి ఉంటాడో అనేది ప్రెసిడెంట్ కానీ, సర్పంచ్ కాడి నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఒక సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఓటు హక్కును అమ్ముకోకూడదు, కొనరాదు. ఇది మన భవిష్యత్తు కాబట్టి మన ప్రజాస్వామ్యాన్ని మనం నిలబెట్టుకునేటువంటి నాయకుడిని, సమర్థవంతమైన నాయకుడిని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి దీని యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు అనేది ఉపయోగించుకోవాలి. 18 సంవత్సరం నిండిన ప్రతి ఒక్కరు కూడా మన ఓటు హక్కును మీరు కొత్తగా అప్లై చేసుకుని ఫామ్ 6 లో ఏర్పాటు చేసుకొని ఈ యొక్క ముఖ్యంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సినదిగా అందరూ కోరుకుంటూ.